Brought you by V-Guard.
ఐదేళ్లపాటు పార్టీ కోసం శ్రమించారు. టికెట్ తమదేనన్న ధీమాతో ఊరూవాడా తిరిగారు. అయితే లాస్ట్ మినిట్ లో పరిస్థితి తారుమారైంది. ఊహించని విధంగా సీట్ గల్లంతైంది. దీంతో తమ రాజకీయ భవిష్యత్తుకు గ్యారంటీ ఏంటని ప్రశ్నిస్తున్నారు ఆ నేతలు. లక్షల మందిలో ఇచ్చిన టికెట్ హామీనే కుదరనప్పుడు ఎమ్మెల్సీ హామీ ఎలా నమ్ముతామని నిలదీస్తున్నారు.
టీడీపీ అభ్యర్థిగా దొన్నుదొరను స్వయంగా ప్రకటించారు పార్టీ అధినేత చంద్రబాబు. ఒక విధంగా అభ్యర్థుల ప్రకటనను అరకు నుంచే చంద్రబాబు ప్రారంభించారు. మాజీ ఎమ్మెల్యే కుమారుడు సివేరు అబ్రహం అసంతృప్తి వ్యక్తం చేసినా కూడా దొన్నుదొర వైపే మొగ్గు చూపారు చంద్రబాబు. పొత్తులో భాగంగా అనూహ్యంగా అరకు సీటు బీజేపీకి వెళ్లిపోయింది. దీంతో దొన్నుదొర పరిస్థితి ఇప్పుడు అగమ్యగోచరంగా మారింది. క్రమంలో కార్యకర్తలతో సమావేశం నిర్వహించిన దొన్నుదొర తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ బలోపేతానికి జీవితాంతం కృషి చేశానని, కానీ అధిష్టానం అన్యాయం చేసిందంటూ వాపోయారు. లక్షల మందిలో హామీ ఇచ్చిన ఎమ్మెల్యే టికెట్కే గ్యారంటీ లేనప్పుడు ఎమ్మెల్సీ పదవిస్తానంటే ఎలా నమ్మాలంటూ ప్రశ్నించారు.
మీ అందరి కోసం నేను ఇవాళ బతికి ఉన్నాను. లేకపోతే ఈ పార్టీకి నా శవంగా మీరు చూడవలసింది. అంత దారుణంగా అనుభవించిందని మొత్తం సర్వం పోగొట్టుకున్నాను పార్టీ కోసం.
రంపచోడవరం సీటును ఇప్పటికే మిరియాల శిరీషకు కేటాయించారు చంద్రబాబు. దీంతో నియోజకవర్గంలో ఆమె ప్రచారం కూడా చేసుకుంటున్నారు. ఈ సీటుపై ఆశలు పెట్టుకున్న మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి రాజకీయ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. కానీ ఇప్పటికీ టికెట్ తనకే వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు రాజేశ్వరి. టికెట్పై పునరాలోచన చేస్తానని చంద్రబాబు భరోసా ఇచ్చినట్లు చెబుతున్నారు ఆమె. అనపర్తి మాజీ ఎమ్మెల్యేకి లైన్ క్లియర్ కావడంతో రంపచోడవరం టికెట్పై కూడా మార్పు ఉంటుందని ఆశలు పెట్టుకున్నారు రాజేశ్వరి. విజయవాడ వెస్ట్ సీటు తనదే అని అధినేత భరోసా ఇవ్వడంతో ఐదేళ్లుగా పార్టీ కోసం కష్టపడుతున్నారు జనసేన నేత పోతిన మహేష్. నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటిస్తూ పార్టీని బలోపేతం చేశారు. ఊహించని విధంగా పొత్తులో ఈ సీటు బీజేపీకి వెళ్లిపోయింది. టికెట్ కోసం ఎంత పోరాడినా ఎంత ఏడ్చినా న్యాయం జరగడం లేదంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పోతిన మహేష్. పోరాడి పోరాడి అలసిపోయానని, తనకింకా ఎన్నాళ్ళీ పరీక్ష అంటూ అనుచరుల ముందు బోరుమంటున్నారు. తాజాగా మరోసారి అనుచరులతో సమావేశమైన పోతిన మహేష్ భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. మరోవైపు పార్టీ కోసం అలుపెరగకుండా పోరాడిన మహేష్ రాజకీయ భవిష్యత్తుకు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు ఆయన అభిమానులు. మరి నేతల రాజకీయ భవిష్యత్తుకు అధినేతలు ఎలాంటి భరోసా ఇస్తారో చూడాలి.
Brought you by V-Guard.